ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు మృతికి సంతాపం తెలుపుతూ నిజామాబాద్ జిల్లా బోధన్లో పాత్రికేయులు ఘనంగా నివాళులర్పించారు. రామోజీరావును స్మరించుకుంటూ వివిధ పత్రికల విలేకరులు శ్రద్ధాంజలి ఘటించారు. పత్రికా రంగంలో ఆయన చేసిన కృషిని కొనియాడిన పాత్రికేయులు ఆయన మరణం తీరని లోటని వ్యాఖ్యానించారు.
నేడు జర్నలిజంలో ఎంతోమంది యువకులకు, ఎంతోమందికి జర్నలిజం వైపు అడుగులు వేసేలా చేయించిన వ్యక్తి రామోజీరావు గారు. ఈనాడు పత్రిక ద్వారా, ETV ద్వారా ఎన్నో సాహసోపేతమైన కథనాలు రాసి భావితరాలకు జర్నలిజం అంటే ఈ విధంగా ఉండాలని నేర్పిన వ్యక్తి. ఆ స్ఫూర్తితో నేడు లక్షలాది మంది యువకులు జర్నలిజంలో కొనసాగుతున్నారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం.
రామోజీరావు గారు ఏ రంగంలో అడుగుపెట్టినా తన అకుంఠిత పట్టుదల, శ్రమ, క్రమశిక్షణ, నైతిక విలువలతో ఆ రంగంలో రాణించడం కాకుండా లక్షలాది మందికి ఉపాధి కల్పించిన గొప్ప మహనీయుడు రామోజీరావు గారు. ఈనాడు మన మధ్య లేకపోవటం తీరని విషాదాన్ని మిగిల్చింది.